ప్రదక్షిణలు ఎన్నిసార్లు చేయాలి? దేవాలయంలో ప్రదక్షిణలు చేస్తాం సరే, అసలు ఎన్ని ప్రదక్షిణలు చేయాలి ఎవరికీ తెలియదు అనే సందేహం తలెత్తుతుంది. ఈ విషయాలపై ఖచ్చితమైన నిర్ణయం ఎవరూ చేయలేదు. కొందరు మూడు సార్లు చేయాలని చెబితే కొందరు ఐదు సార్లు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలని సూచిస్తారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఎన్ని ప్రదక్షిణలైనా కానీ అవి బేసి సంఖ్యలో ఉండాలి. మూడు, ఐదు, పదకొండు ఇలా అన్నమాట. ఇలా ఎందుకు నిర్ణయించారనేది ప్రస్తుతానికి జవాబు దొరకని ప్రశ్న. ఏ దేవుడికి గుడికి వెళితే ఆ దేవుడికి సంబంధించిన స్తోత్రం పఠిస్తూ ప్రదక్షిణలు చేయాలి. స్తోత్రం మొత్తం తెలియవలసిన అవసరం ఎంతమాత్రమూ లేదు. ఎవరికి వారు తమకు తెలిసినంత వరకు మననం చేసుకుంటూ ప్రదక్షిణ చేస్తూ సరిపోతుంది. మనసు కేంద్రీకరించి ప్రదక్షిణ చేయడం చాలా ముఖ్యం. ప్రదక్షిణ శరీరానికి, మనసుకు కూడా ఉపయోగకరంగానే ఉంటుంది.